హాయ్ అండి, ఓ వంటకి ఓ మాటకి స్వాగతం. అమెరికాలో అండి మా అబ్బాయి వాళ్ళ ఇంటి పక్కన గుంటూరు అబ్బాయి ధనుంజయ్ అని ఉండాడండి. వాళ్ళ పాపది ఫస్ట్ బర్త్డే అయితే వెనకమాల ఖాళీ స్థలంలో వాళ్ళ పాప బర్త్డే చేస్తున్నాడండి. అదిగో రెండేళ్ల మధ్యగా వాడి వాళ్ళ ఖాళీ స్థలంలోకి వెళ్ళటానికి, వెనకమాల బ్యాక్యార్డ్లోకి వెళ్ళటానికి దారి. డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. వాళ్ళ పాపది ఫస్ట్ బర్త్డే అండి. అదిగోండి వాళ్ళ పాప ఫోటో ముందు చూడండి, ఫోటో బొమ్మ కూడా. అదిగోండి కూలర్లు, ఫ్యాన్లు, లైట్లు, చుట్టూ లైట్లు ఉన్నాయండి. ఇట్లా చక్కగా లైటింగ్ వేసుకుని డెకరేషన్ చేసుకుని కుర్చీలు, టేబుళ్ళు అన్నీ కూడా రెస్టారెంట్ స్టైల్లో వేసారండి. ఇదిగో డిన్నర్కి అన్నీ పెట్టుకోవటానికి బల్లలు కూడా వేశారు. మనకి వెనకమాల ఖాళీ స్థలంలో అండి ఏ ఫంక్షన్ అయినా చేసుకోవచ్చు. శ్రీమంతాలు, పెళ్లి రోజులు, గట్టు గదర్లు, ఇట్ట బర్త్డే పార్టీలు అన్నీ చేసుకోవచ్చండి. మనం ఇక ఫంక్షన్ హాల్కి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే ఫంక్షన్లు చేసుకోవచ్చు. చూడండి బఫూన్ కూడా ఉండాడు, పిల్లల్ని చక్కగా ఆడిస్తున్నాడు, ఎంజాయ్ చేస్తున్నారండి అందరూ కూడా. వచ్చిన ఫ్రెండ్స్ డిన్నర్ చేస్తున్నారు, అందరూ ఫ్రెండ్స్ పిల్లలు అందరూ చాలా ఎంజాయ్ చేస్తున్నారండి. ఎదర బాగుంటే మాత్రం చక్కగా ఇట్ట ఫంక్షన్లు చేసుకోవచ్చండి. చూడండి అందరూ కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. మంచి లైటింగ్లో వెనకమాల ఖాళీ స్థలం.